బాగున్నాను షీలా.
మరి లాస్ట్ టైం మీరు మన సఖులకి స్కర్ఫ్లో ఒక ప్యాటర్న్ చూపించారు, ఈరోజు ఇంకో ప్యాటర్న్ చూపిస్తా అన్నారు.
అవును షీలా, ఇంకో ప్యాటర్న్ చూపిస్తాను షీలా. ఇది ఓన్లీ సింగిల్ కలర్ తోటి మనం ఈజీగా చేసుకునే ప్రొసీజర్లో చూపిస్తాను నేను.
ఓకే, అంటే లాస్ట్ టైం 2 కలర్స్ని యాడ్ చేసాము.
2 కలర్స్ చేసాము, దాని మీద బ్లాక్ ప్రింటింగ్ చేసాము. అట్లా కాకుండా ఇది సింగిల్ కలర్ వితౌట్ ప్రింటింగ్ అనమాట.
ఓకే, ఓన్లీ డైయింగ్లోనే డిజైన్స్ మీరు చూపిస్తున్నారు అన్నమాట ఈరోజు.
డిజైన్ డిఫరెంట్ ప్యాటర్న్.
ఓకే అండి, మరి దీనికి ఏమైనా కావాల్సి ఉంటుంది?
దీనికి మనకి dyeing colour, binder, cloth, thread, water.
Start చేస్తారా అండి?
స్టార్ట్ చేద్దాం శీల. ఇదివరకట్లాగే మనము క్లాత్ని తడుపుకొని వాటర్లో డిప్ చేసుకుందాం.
వాటర్లో డిప్ చేసుకోవాలి.
వాటర్లో డిప్ చేసుకుని బాగా పిండేసుకున్నాక దీన్ని మళ్ళీ మనం ప్యాటర్న్ కట్టుకోవాలి.
ఇంకోటి కూడా చెప్పారు, ఒక 2-3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ నానబెట్టుకుని
నానబెట్టుకుంటే మనకి క్లాత్కి కలర్ బాగా పట్టుకుంటుంది.
పట్టుకుంటుంది.
ఇప్పుడు ఈ క్లాత్ ఇలా తీసుకున్నది మనం 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా శీల. దీన్ని ఏం చేస్తామంటే ఇలా పట్టుకుని ఇక్కడ మనం 4 ఫోల్డింగ్స్ ఉంది మనకి ఇది క్లాత్.
అంటే ఆల్రెడీ 4 ఫోల్డింగ్స్ చేశారు. ఓకే
4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ తీసుకుని ఇది సెంటర్లో మనం ఎంత కావాలో మనకు ప్యాటర్న్ అంతా ఇట్లా పట్టుకుంటాం.
ఓకే, అంటే సెంటర్లో అంటే ఇవి ఎడ్జెస్ అన్నీ వదిలేసి, ఇగో ఎడ్జెస్ అన్నీ వదిలేసి ఇక్కడ సెంటర్లో జాయింట్ ఉంటుంది కదా.
అడ్జస్ట్ అన్నీ వదిలేసి అడ్జస్ట్ మనకి 4 పక్కల ఓన్లీ సెంటర్ అంటే ఇది ఫోల్డింగ్ ఎక్కడ మనకి ఏ ప్లేస్లో వస్తుందో ఆ ప్లేస్లో తీసుకోవాలి.
ఓకే
ఆ ప్లేస్లో తీసుకున్న తర్వాత మనకి ఎంతవరకు డిజైన్ కావాలో ప్యాటర్న్ కావాలో మనం అంతవరకు ఇట్లా పట్టుకుని దాన్ని మనం థ్రెడ్ తోటి టై చేసుకోవాలి.
ఓకే.
ఈ టై చేసేది చాలా గట్టిగా టై చేయాలి. గట్టిగా టై చేస్తే మనకి ఏంటంటే కలరు స్ప్రెడ్ అవ్వకుండా లోపల మనకి వైట్ ప్యాటర్న్ కూడా మిగులుతుంది అనమాట.
ఆహా
ఇది కలరు ఒకవేళ మనం లూజ్గా టై చేసామనుకో, టూ లూజ్గా టై చేస్తే మనకి కలర్ స్ప్రెడ్ అయిపోతే మనకి ఇంకా అక్కడ వైట్ అనేది మిగలదు, అసలు కంప్లీట్గా కలర్ వచ్చేస్తుంది.
ఆహా, మొత్తం కలర్ వచ్చేస్తుంది. ఓకే
ఇట్లా ఒక 2-3 టైమ్స్ మనం ఇట్లా గట్టిగా పట్టుకొని టై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి సెంటర్ ప్యాటర్న్ అయింది. మళ్ళీ కార్నర్స్లో కూడా మనం ప్యాటర్న్ చేసుకోవాలంటే దానికి కరెక్ట్గా ఆపోజిట్లోనే మళ్ళీ 4 లేయర్స్ వచ్చినాయి కదా మనకి. ఈ 4 లేయర్స్ కూడా మళ్ళీ మనం ఈక్వల్గా పట్టుకొని దీనికి కూడా సేమ్ అక్కడ ఎట్లాగా మనము టై చేసుకున్నాము ఈ ప్లేస్లో కూడా సేమ్ అదే విధంగా మనం టై చేసుకోవాలి.
ఓకే, మరి ఈ టై అండ్ డైలో ఎలాంటి క్లాత్లు అయితే మనకి బాగుంటుంది?
ఏ క్లాత్ అయినా చేసుకోవచ్చు షీలా, ఇందులో ఈ క్లాత్ ఆ క్లాత్ అని కాదు, సిల్క్ అయినా చేయొచ్చు.
సిల్క్ అయినా షిఫాన్ అయినా?
కాకపోతే ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రొసీజర్ ఉంటుంది.
ఆహా,
సిల్క్ డై ఇందులో వ్యాట్ మెథడ్ అని, నాప్తాల్ మెథడ్ అని, Z black method, direct method, silk dyeing డిఫరెంట్గా, మళ్ళీ నైలాన్ డైయింగ్ డిఫరెంట్గా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ఉంటుంది డైయింగ్.
oh డైస్ ఉంటాయన్నమాట. ఓకే, మరి అయితే మీరు చూపించేది మాత్రం ఈ కాటన్ మీద చూపిస్తున్నారు.
నేను చెప్పేవి ఇవి కూడా మనకి జార్జెట్, షిఫాను, చెన్నూరి సిల్క్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అప్పుడు కలర్స్ ఏమైనా మారుతాయండి మళ్ళీ ఇవే కలర్స్?
ఇవే కలర్స్ యూజ్ చేసుకోవచ్చు షీలా నేను చెప్పే క్లాత్స్ అన్నిటికీ కూడా. మనం అదే పట్టు డైయింగ్, పాలిస్టర్ డైయింగ్ అంటే మళ్ళీ కలర్స్ చేంజ్ అవుతాయి మనకి, సపరేట్ కలర్స్ ఉంటాయి.
దేనికి అవి సపరేట్ కలర్స్ ఉంటాయా?
ఇప్పుడు ఇలా వచ్చింది కదా షీలా, దీన్ని మనము కలర్ మనకు కావాల్సినంత కలర్ ఫస్ట్ బైండర్ తీసుకుందాము.
బైండర్లో కొద్దిగంత కెరోసిన్ కూడా యాడ్ చేసేయాలి.
యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ కెరోసిన్ యాడ్ చేసుకుని ఇందులో ఒక 5
రెండు బాగా మిక్స్ చేయాలండి. త్వరగా అయితే మిక్స్ అవ్వవు, చాలాసేపు మనం మిక్స్ చేయాల్సి ఉంటుంది.
ఇట్లా మిక్స్ చేసిన దాంట్లో మనం కలర్ ఇప్పుడు గోల్డెన్ ఎల్లో కలర్ తీసుకుంటున్నాను నేను.
ఓకే,
ఈ గోల్డెన్ ఎల్లో కలర్ ఇందులో మనకి ఎంత కలర్ కావాలో ఇదివరకు ఎపిసోడ్లో కూడా చెప్పాను షీలా, మనకి కావాల్సినంత కలర్ మనం చేసుకోవాలి. లైట్ కలర్ కావాలంటే కొద్దిగా కలర్ తీసుకుంటాం, డార్క్ కలర్ కావాలంటే మనం ఎక్కువ కలర్ తీసుకుంటాం.
ఎక్కువ
దీన్ని ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇందులో ఈ టై చేసిన క్లాత్ని ఇందులో డిప్ చేసుకోవాలి.
మొత్తం ముంచేయడమేనా?
మొత్తం డిప్ చేసేసాము. మొత్తం డిప్ చేసిన క్లాత్ని మామూలుగా అయితే మనకి ఏదైనా డ్రెస్ శారీ అట్లా చేసుకున్నప్పుడు మనం అందులో కంపల్సరీ 15 minutes ఉంచాలి.
ఉంచాలి.
ఇప్పుడు మనము ఇమీడియట్గా తీసేసాము. ఇమీడియట్గా తీసేసిన మనకి కలర్ ఉంటుంది, కానీ డిప్ చేయడం వల్ల ఏంటంటే దానికి కలరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట.
ఓకే అండి,
మళ్ళీ దీన్ని మనం ఓపెన్ చేసుకోవాల్సి, ఓపెన్ చేసేయడం
ఇంకోపెన్ చేసేయడమే. ఓకే, మీరే వాడుకోండి. ఓకే, మనం ఎంత గట్టిగా అయితే థ్రెడ్తో చుట్టేస్తామో, చాలా గట్టిగా థ్రెడ్తో చుట్టేసి, అది కాకుండా థ్రెడ్ని ఎక్కువగా చుట్టేస్తే మనకు అంతవరకు కూడా వైట్ ఉండిపోతుంది.
వైట్ ఉండిపోతుంది.
దాంతో పాటుగా అండి ఇప్పుడు మనం ఇవి యూజ్ చేసాం, ఇది ఎంతసేపటి వరకు మనకి ఉంటుంది అంటే మన నెక్స్ట్ మనకి ఇంకా ఇది వేస్ట్ కాకుండా
అవును, వేరే క్లాత్ చేసుకోవాలంటే మనకి ఇంక ఇది యూజ్ అవ్వదు. వేరే క్లాత్ ఇన్ కేస్ మనం ఇంకొక క్లాత్ చెయ్యాలనుకుంటే మళ్ళీ కలర్ బైండర్ వేసుకుంటేనే మనకి యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది.
ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఉన్న కలర్ అంతా మనకి క్లాత్ పట్టేసింది కదా,
మరి ఇది కొంచెం కలర్ కనిపిస్తుంది కదా,
కలర్ కనిపిస్తుంది కానీ అందులో మనకి క్లాత్కి ఏం పట్టదు.
పట్టదా?
లైట్గా పట్టినా కూడా మనకి పోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే, అంటే ఒక్కసారి యూజ్ చేయాల్సి ఉంటుంది.
ఒకసారి యూజ్ చేస్తాము, మళ్ళీ నెక్స్ట్ క్లాత్ డిప్ చేసేటప్పుడు మళ్ళీ కలర్ వేసుకోవాలి.
ఓకే
చూసావా షీలా, ఇప్పుడు ఇందులో నీకు ప్యాటర్న్ చూపించాం కదా, సెంటర్ టైట్గా కట్టాము, కార్నర్స్ లూజ్గా కట్టాను.
ఓకే,
లూజ్గా కట్టిన దానికి టైట్గా కట్టిన దానికి ఇప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తుందా?
చాలా వేరియేషన్ ఉందండి. మనం టైట్గా కట్టిన దగ్గరేమో వైట్ అలాగే ఉంది,
టైట్ వైట్ ఎక్కువ కనబడుతుంది, ఇట్లా లూజ్ అయితే కనుక మనకి ఆ ప్లేస్లోకి కలర్ స్ప్రెడ్ అయిపోతుంది.
కలర్ వెళ్ళిపోతుంది.
సో ఎప్పుడు కూడా మనం కట్టుకునేది టైట్గా కడితేనే మనకి ఇక్కడ ప్యాటర్న్ కరెక్ట్గా వస్తుంది,
ఓకే అండి, ఓకే అండి. అది ఇది ఆరిపోయిన తర్వాత చక్కగా మనం ఒక 4-5 సార్లు ఎన్ని కొంచెం వాటర్లో తీసేస్తూ ఉంటే వెళ్ళిపోయేంత కలర్ వెళ్ళిపోయి చక్కగా మనకి ఫిక్స్ అయ్యి ఉంటుంది.
మిగతా కలర్ ఫిక్స్ అయిపోతుంది.
ఓకే అండి, బాగుంది. అయితే ఓన్లీ వన్ కలర్తోనే, సింగిల్ కలర్తో కూడా మనం ఇలాగా ప్యాటర్న్స్ తయారు చేసుకోవచ్చు. ఓకే అండి, బాగుంది. మరి ఇలా కంప్లీట్ చేసిన స్కార్ఫ్స్ ఏమైనా తెచ్చారా?
తీసుకొచ్చాను, చూపిస్తాను షీలా.
చూద్దాం.
చూడు షీలా, ఇప్పుడు దీనికి 4 కార్నర్స్ సెంటర్ కూడా చేసాము ముందు మీకు చూపించిన దానిలాగే. కాకపోతే ఇప్పుడు టైట్గా కట్టడం వల్ల మనకి ఏమైంది, ఇది డిజైన్ బాగా తెలుస్తుంది, వైట్ కలర్ కూడా తెలుస్తుంది.
డిజైన్ బాగా తెలుస్తుంది, వైట్ కలర్ కూడా తెలుస్తుంది,
అది కట్టకపోతే కనుక మనం లూజ్ అయిపోతే కనుక ఈ రెడ్ కలర్ అంతా కూడా మనకి ఈ దీని మీదకి వచ్చేసి మొత్తం సింగిల్ కలర్ కింద కనబడుతుంది అనమాట.
ఓకే, అంటే మనకి కావాలంటే కేవలం వైట్ క్లాత్ అయినా తీసుకోవచ్చండి, లేదంటే కలర్ క్లాత్ కూడా మనం తీసుకోవచ్చు.
కలర్ క్లాత్ కూడా తీసుకుంటే దాని మీద ఇంకొక డార్క్ కలర్ చేసుకుంటే ఈ వైట్ ఉన్న ప్లేస్లో నీకు లైట్ కలర్ వస్తుంది, ఇక్కడేమో మనకి డార్క్ కలర్ వస్తుంది.
ఓకే మేడం, బాగుంది. అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మనం ఇలా క్రియేట్ చేసుకోవచ్చు.
అవును షీలా, ఇది వరకు మనము బ్లాక్ ప్రింటింగ్ చేసిన ప్యాటర్న్ చూసాము. ఇప్పుడు దీని మీద మనం బ్లాక్ ప్రింటింగ్ చేయక్కర్లేకుండా కూడా మనం ఇట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే మాధురి గారు, చాలా బాగుందండి. అంటే స్కర్ట్స్ని కూడా మనం నచ్చినట్లుగా డిజైన్ ఎలా చేసుకోవచ్చో చూపించారు. అయితే మనం లాస్ట్ టైం బ్లాక్ ప్రింటింగ్ కూడా చూసాం, దీని మీద ఎలా వేసుకోవచ్చు అనేది.
అవును,
అలా కాకుండా కేవలం అలా ఇలాగ డైయింగ్ తోటి కంప్లీట్ చేసుకుని ఇలాగే ఉండాలి అంటే ఇలా కూడా మనం వదిలేయచ్చు,
ఇలా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ కావాలంటే దీని మీద కూడా మనం ప్రింటింగ్ కావాలంటే చేసుకోవచ్చు. కాబట్టి మనకి దీని మీద ప్రింటింగ్ లేకపోయినా కూడా ఇటువంటి ప్యాటర్న్స్ బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి.
ఇలా కూడా బాగుంది. అంటే ఇందులో సెల్ఫ్ డిజైన్స్ అనేవి క్రియేట్ అయ్యాయి కనుక బాగా కనిపిస్తుంది.
వచ్చేసి
ఓకే మేడం, మరి మన సఖులు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ thank you.
ఈ అవకాశం ఇచ్చిన ETV Sakhi వారికి నా ధన్యవాదాలు.
Welcome.